Chandrababu హయాంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందిందని Prashanth Kishore డబ్బా కొడుతున్నారని మంత్రి Botsa Satyanarayana అన్నారు. బీహార్ నుంచి తరిమి కొడితే పీకే ఇక్కడికొచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని కామెంట్ చేశారు. పీకే గతంలో తమ దగ్గర పనిచేశారన్న బొత్స ఆయన మాటలు వింటే ఎప్పుడో మునిగిపోయేవాళ్లమన్నారు.
ఏం తెలుసు ప్రశాంత్, నువ్వు అర్థం అవట్లేదు మేనేజ్మెంట్ తప్ప. నువ్వు మా దగ్గర పనిచేసినావు కదా ఐదు సంవత్సరాలు, నువ్వు ఏం చేస్తావు మాకు తెలుసు, మాకు మాకు ఎలాంటి ఐడియాలు ఇచ్చావో నీ ఐడియాలని నూటికి నూరు శాతం అవలంబిస్తే ఎప్పుడైపోతుంది. మా మాకు కూడా విజన్ ఉంది కాబట్టి, మాకు ఆలోచన విధానం ఉంది కాబట్టి, అందుకే రెండోసారి వచ్చినా బాబు నీకు సెలవు, నమస్కారం బాబు, బై బై సీ అని చెప్పాం. మేము చెప్తే కదా నువ్వు అక్కడికి వెళ్ళావు, మాకు అక్కర్లేదు అనుకుంటేనే. చంద్రబాబు నాయుడు ఆలోచన అమరావతి దోపిడీ, ఆ సామాజిక బలోపేతం, ఇది ఇది ఆయన ఆయన ఆలోచన. దానికి తగ్గట్టు ఆ అధికారులు వచ్చి దానికి తగ్గట్టు లక్ష ఇరవై వేల కోట్లకి ఇచ్చి ఒక ప్రణాళిక తయారు చేసి అమరావతికి ఇచ్చారు. అది ఇరవై సంవత్సరం పదిహేను తయారవుతుంది, పదిహేను సంవత్సరం అవుద్ది, అదొక ఐదు లక్షల కోట్లు ఏళ్ళు పది లక్షల కోట్లు అయిపోద్ది. అప్పుడు రాష్ట్రం మొత్తం అంతా కూడా దోచి వచ్చని ప్లాన్ చేశారు. ఒక్కడే ఒంటరిగా చెప్తున్నాడు, నాకు మీ ఇంట్లో మంచి జరిగితేనే, మీరు మీరు నన్ను నమ్మితేనే నాకు ఓటు ఇవ్వండి, మీకేం నష్టం జరిగితే, మీకేదో నేను కష్టం చేశాను అనుకుంటే నాకు వద్దని చెప్తున్న నాయకుడు ఎవడో ఉన్నాడో దేశంలో? నేను తిరుగుతున్నా కదా Prashanth Kishore, తెలియదా నీకు? చెప్పించి అవుతానన్నమాట.